అవినీతి ఎరగని ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. 3 సార్లు ముఖ్యమంత్రి చేసి, 3 సార్లు ప్రధానమంత్రి చేసి, కనీసం తల్లి దగ్గర 5,000 కూడా లేని స్థితిలో ఉన్న కుటుంబం వారిది. నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు తల్లిగారి ఆశీస్సులు తీసుకోవాలని తల్లిగారి దగ్గరికి వెళ్తే తల్లి ఆశీర్వదించి అక్కడక్కడ తడిమి 5,000 పూడ్చి కొడుకు చేతిలో పెట్టింది. అంటే 5,000 రూపాయలు కూడా తల్లి కొడుకు పెట్టలేని స్థితిలో ఉందంటే ఎంత నిస్వార్థపరులో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ తల్లి ఇచ్చిన 5,000 కూడా తల్లి ఏం చెప్పిందో చూడండి. ఈ 5,000 రూపాయలు బోర్డర్లో ఉన్న సైనికులకు ఖర్చు పెట్టమని చెప్పింది. అది అటువంటి కుటుంబం, అటువంటి మహనీయుడు మన భారత ప్రధాని అవటం మన అదృష్టం. ఇవాళ భారత ప్రధాని పరిస్థితి ఏమిటంటే ప్రపంచ దేశాలన్నీ కూడా నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ అని వెలుగెత్తి చాటుతున్నాయి. అటువంటి గొప్ప వ్యక్తి, హిందూయిజాన్ని, మన సంప్రదాయాన్ని గౌరవించే వ్యక్తి, అయోధ్యలో రామాలయం నిర్మించడానికి ఆయన ఫౌండేషన్ స్టోన్ వేయటానికి ఆయన ఏం చేశారో తెలుసా? 9 రోజులు ఉపవాసం ఉండి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా వెళ్ళి ఎంతో పవిత్రతతో శంకుస్థాపన చేశారు. హిందూయిజం అంటే అంత గౌరవం, భక్తి. అటువంటి మహోన్నత వ్యక్తి ఇవాళ ఏ పరిస్థితిలో ఉన్నారంటే 2047 వచ్చేసరికి ప్రపంచంలో గొప్ప దేశం భారతదేశం అనే స్టేజ్ తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు ఆయన. ఆయన ఆలోచన ఒకటే, ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ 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 అని పలకాలనే ఆలోచనలో ఉన్నారు. అటువంటి గొప్ప వ్యక్తి మన ప్రధానమంత్రి అవటం మన అదృష్టం. వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్య సిరి సంపదలు ఇచ్చి వారి ఆరోగ్యంతో ఉండి భారతదేశాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాకు ఈరోజు ఈరోజు ఉదయం నుంచి కూడా దాదాపు 20 చోట్ల నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం జరిగింది. అందులో ఈరోజు ఆయన పథకాన్ని ప్రారంభించారు. ఈ దేశంలో మహిళల కోసం ఆరోగ్య భద్రత ఉండాలి అనేటువంటి దాంతో ఒక కార్యక్రమాన్ని అధికారికంగా ఈయన పుట్టినరోజు సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ పేరుతో మహిళలందరి కోసం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాన్ని కూడా నేను ఉదయం అటెండ్ అవ్వడం జరిగింది. ప్రధానమంత్రి గారు వర్చువల్ మీటింగ్ లో స్క్రీన్ మీద మాట్లాడారు ఒక గంట. ఈ విధంగా అనేక కార్యక్రమాల్లో నేను పాల్గొన్నప్పటికీ కూడా ఈ సాయంత్రం జిల్లా జనసేన పార్టీలో జరుగుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు నాకు ఒక కొత్త అనుభూతిని, మంచి ఆనందాన్ని ఇస్తున్నాయనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఎందుకంటే నేను ఈవేళ ఉదయం నుంచి పాల్గొంది నా పార్టీ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు, మా పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు అయితే ఈవేళ ఈ సాయంత్రం మిత్రపక్షంగా ఉన్నటువంటి జనసేన జిల్లా కార్యాలయంలో ఇంత పెద్ద ఎత్తున మూడు పార్టీలకు చెందినటువంటి కార్యకర్తలు, నాయకుల సమక్షంలో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. దీనికి కారణమైనటువంటి మరి ఎవరైతే జనసేన, టీడీపీ నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాం. ఇదొక మంచి ఆలోచన, మంచి పద్ధతి. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా నేను నా కార్యాలయంలో చేశాను. ఎందుకంటే ఈ మూడు పార్టీలు కలయిక వల్ల, ఈ మూడు పార్టీల నాయకులు కలయిక వల్ల ఇవాళ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పదంలో నడుస్తోంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గమనించాలి. ఎవరు గొప్ప, ఎవరు పెద్ద, ఎవరు చిన్న అనేటువంటి ఆలోచనలు మనం ఏ రోజు కూడా ఆస్కారం ఇవ్వకుండా మనం కలిసి పనిచేయకపోతే గతంలో 5 సంవత్సరాలు మరి రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధిలో వెనకబడిపోయిందో ఆ విధంగా మరింత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మన విధంగా సంయుక్తంగా అనేక కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం ఉంది. చాలా మంది చెప్పారు నరేంద్ర మోడీ గారి గురించి, ఒక చాయ్ వాలా కుటుంబంలో జన్మించిన నరేంద్ర మోడీ ఇవాళ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీని చూసి భయపడేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇవాళ భారతదేశం ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా ఎదిగింది. ఈ 11 సంవత్సరాల కాలంలో రక్షణ రంగంలో ఇవాళ భారతదేశం అద్వితీయమైన స్థాయికి ఎదిగింది. ఇవాళ ప్రపంచంలో 4వ ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదిగింది. రాబోయేటువంటి కాలంలో ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తిగా ఎదగబోతా ఉంది భారతదేశం. ఒకప్పుడు అగ్రరాజ్యాలుగా చలామణైనటువంటి దేశాలు, అది అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి, రష్యా కానివ్వండి, ఫ్రాన్స్ కానివ్వండి, జర్మనీ కానివ్వండి, ఇవాళ భారతదేశ యొక్క ఎదుగుదలను చూసి అనేక రకాలుగా భారతదేశాన్ని నియంత్రించాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఏమాత్రం లొంగకుండా ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా మనంతా కూడా గమనించాలి. ఇటీవల కాలంలో అమెరికా టారిఫ్ విధిస్తే దాన్ని కూడా తట్టుకుని ఏమాత్రం కూడా వెనకంజ వేయకుండా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా ఇవాళ అమెరికా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎందుకు ఈ విధంగా మనం టారిఫ్ విధించి తప్పు చేసేమో అనేటువంటి ఆలోచనకు వచ్చి ఈ మధ్య కాలంలో ఆయన ట్వీట్ చేయడం జరిగింది. భారతదేశం నాకు మంచి మిత్రమైనటువంటి దేశం, నరేంద్ర మోడీ గారు నాకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నాయకుడని ఎవరైతే టారిఫ్ విధించినటువంటి వ్యక్తి ఉన్నాడో అదే వ్యక్తి ట్వీట్ చేయడం జరిగింది. అంటే ప్రపంచ దేశాల యొక్క ఒత్తిడికి లొంగకుండా ఏదో రకంగా భారతదేశం యొక్క ఎదుగుదలను నియంత్రించాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి దేశాలను సైతం లెక్క చేయకుండా ఇవాళ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుడు కూడా తలెత్తుకుని తీరే విధంగా ఉన్నారు అంటే దానికి కారణం ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి వ్యక్తి యొక్క అవసరం ఈ దేశానికి ఉంది. అటువంటి నాయకుడి యొక్క పరిపాలన ఈ దేశానికి అవసరం ఉంది. ఇందాక చెప్పారు ఎమ్మెల్యే గారు, గోవింద్ గారు, కుటుంబం లేదు, స్వార్థం లేదు, దేశం కోసం నిరంతరం రోజుకి 20 గంటలు పనిచేసేటువంటి వ్యక్తి. ఈ దేశంలో ప్రజలందరినీ కూడా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను అమలు చేయాలనేటువంటి ఆలోచనతో పరిపాలన చేసేటువంటి వ్యక్తి. ఒక సామాన్య చాయ్ వాలా ఇవాళ దేశానికి ప్రధాని అయ్యి ఇవాళ మూడో పర్యాయం ప్రధానిగా ఉన్నారు. అందుకైతే గుజరాత్ ముఖ్యమంత్రిగా చాలా సంవత్సరాలు పనిచేశారు. ఎన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క అవినీతి ఆరోపణ, లేకపోతే ఆయన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల మీద సైతం ఎటువంటి ఆరోపణ రానటువంటి పరిస్థితి మనంతా కూడా గమనించాలి. ఇవాళ ప్రతిపక్షాలు సైతం బయట పడకపోయినా చాలా మంది నాయకులు పార్లమెంట్ లో కలిసినప్పుడు ఈ దేశానికి మోడీ గారు అవసరం ఉందని సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు అనేక సందర్భాల్లో మాతో అనేటువంటి పరిస్థితి. ఇటువంటి నాయకుడిని మనంతా గౌరవించుకోవాల్సిన అవసరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ దేశం, రాష్ట్రం ముందుకెళ్ళాలి.
ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్ అని భారతీయ జనతా పార్టీ ముందు నుంచి కూడా చెప్తోంది, కేంద్రంలో రాష్ట్రంలో ఒకే పార్టీ ప్రభుత్వాలు అధికారంలో ఉండడం వల్ల, లేకపోతే ఒకే కూటమికి చెందినటువంటి ప్రభుత్వాలు అధికారంలో ఉండడం వల్ల అభివృద్ధి వేగంగా జరుగుతుందనేటువంటి ఆలోచన, అందులో భాగంగా ఇవాళ రాష్ట్రంలో ప్రజలు మనందరికీ కూడా పట్టం కట్టారు. ఇవాళ అటువంటి వ్యక్తి ప్రధానిగా మరి మీ అందరి సహకారంతో నేను ఆయన క్యాబినెట్ లో మంత్రిగా ఉండడం అనేది నా యొక్క అదృష్టముగా నేనైతే పూర్తిగా మంత్రులుగా చేశారు కొంతమంది సాధారణ కార్యకర్తలు. నాకు పార్టీ టికెట్ ఇచ్చి నేను చేయనంటే నేను అసెంబ్లీకి మాత్రమే పోటీ చేస్తాను, అవకాశం ఉంటే అసెంబ్లీ టికెట్ ఉండి నేను పార్లమెంట్కి పోటీ చేయనని నా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారికి చెప్తే, అమిత్ షా గారికి చెప్తే పార్లమెంట్కి నేను పోటీ చేయలేను, ఆర్థిక నిర్ణయం కాబట్టి నువ్వు చేయక తప్పదు అంటే నేను అంగీకరించాను ఆ రోజు. ఆవేళ ఆయన ఇచ్చినటువంటి అవకాశం కారణం ఈ జిల్లాలో ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు అహర్నిశలు నా కోసం కష్టపడి పనిచేసినటువంటి కారణంగా నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 2,80,000 మెజార్టీతో నన్ను గెలిపించిన కారణంగా మీ అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కాబట్టి మీరు ఇచ్చినటువంటి తీర్పు ఇది నాకు గొప్పతనం అని నేను ఏనాడు కూడా అనుకోను. నా సమర్థత, నేను గొప్ప వ్యక్తి అనేటువంటి ఆలోచన నాకు ఏనాడు రాదు. నేను మంత్రిగా ఏదైతే ఉన్నానో దీనిలో మీ అందరి
నియోజకవర్గానికి మీకు ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పి సెంట్రల్ ఉప ముఖ్యమంత్రిగా మనం పంపించడం, ఆయన మనలో ఒకటిగా ఈ రోజుకి కూడా ఒక బీజేపీ పార్టీ అని కాదు, సామాన్యుడు ఎవరైనా సరే, ఏ పార్టీ కార్యకర్త అయినా సరే సోదర అంటూ ఆత్మీయంగా పలకరించి నీకేం పని కావాలని చెప్పేటటువంటి పరిస్థితి ఈ రోజుకి కొనసాగుతున్నటువంటి బీజేపీ వర్మ గారు, మరి అటువంటి నాయకుడిని ఈ రోజు పిల్లలుగానే ఎంత బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా మరి జనసేన పిలిచిందంటే నేను రావాలి కంపల్సరీ, మిగతా షెడ్యూల్ సరి క్యాన్సిల్ చేయని అని చెప్పి మరి మా మేనల్లుడు తమ్ముడు ఢిల్లీలో మరి అన్ని కూడా ఇక్కడ రావడానికి ఆయన వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మోడీ గారికి ఒక శుభ జన్మదిన సందర్భంగా ఒక సందేశం కోరుతున్నాను. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ.